వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృతమైన ప్రయోజనం కోసమే party Jaganmohan Reddy intellectual wing ఏర్పాటు చేశారని, ప్రజల్లోకి పార్టీ భావజాలాన్ని విస్తృతంగా తీసుకెళ్లాలని సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు.
ఐదు కోట్ల మందిని ఒకే రకంగా సృజించడం అంటే టచ్ చేయగలగడం ఎక్కడా జరిగినది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో మాత్రమే ఇది సాధ్యమైంది, ఎక్కడా లేదు. ప్రతి గడప అత్యంత సామాజికంగానే కాకుండా ఆర్థికంగా, రాజకీయంగా, అన్ని రకాలుగా చైతన్య రీత్యా కూడా అట్టడుగున ఉన్న దళితులతో పాటు ఆ చైతన్యం పుంజుకోవడానికి రావడానికి దశాబ్దాలు ఇప్పటికీ ఇంకా పూర్తి రాల. అంటే మేము సమానులుగా ఉండడానికి మాకు హక్కు ఉంది అని రియలైజ్ కావడానికి కూడా దశాబ్దాలు పట్టింది. Equal opportunities in real sense ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఆ రోజు కలగనడం కాకుండా రాజ్యాంగం రూపంలో కూడా మనకు బహు బహుకరించారు, మనం ముందు పెట్టారు, మన చేతికి అందించిపోతే కలలు కనడం అందరం కంటాం, బ్రహ్మాండంగా సమాజం బాగుంటే బాగుంటుంది అనుకోవడంలో అదేమంటారు ఆదర్శప్రాయంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, సంఘ సంస్కర్తలు ఉన్నారు. కానీ వాళ్ళు చేయగలిగింది కొంత చేస్తే రాజకీయంగా అధికారంలోకి వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని అంశాలు మాత్రమే సృజించగలిగారు. అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇన్ని దశాబ్దాల తర్వాత రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశానికే కాదు ప్రపంచంలో ఏదైనా సరే అసమానతలున్న సొసైటీని ఈక్వాలిటీకి తీసుకురావడానికి ఒక కరదీపికలాగా ఏ భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు మనకిచ్చింది. ఆ రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని ఆచరణలో దాని స్పిరిట్ను పూర్తిగా అవగాహన చేసుకొని ఐదేళ్ల కాలంలోనే దాన్ని పూర్తిగా అమలు చేసే ప్రయత్నం చేసి అందులో చాలా వరకు విజయం సాధించిన నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో డౌట్ లేదు. ఒక సంస్కర్తలాగానో పూర్తిగా ఆ ఫలితం ఎట్లుంటుందో నాకు అనవసరం, నాకు ఐదేళ్లు తీర్పు ఇచ్చారు, ఈ ఐదేళ్లలో నా నేను నేను అనుకున్నది పూర్తి చేయాలి, వీలైనంతగా వీళ్లకు హ్యాండ్ హోల్డింగ్ చేసి పైకి తీసుకొని రావాలి ఈ సెక్షన్స్ను. ఈ పునాదులు వేసినవి వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు రాసుకునే రకంగా వీళ్ళకందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి అప్పుడే నా జన్మ సఫలమవుతుంది అనుకొని ఆయన చేసిన ఎఫర్ట్స్ అది సిన్సియర్గా నిబద్ధతతో చేసినందుకు నాయకత్వం, నాయకులు కింది స్థాయి వరకు అందరూ కూడా దీంట్లో కలిసి రాగలిగారు. ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే బహుశా ఆయన నిబద్ధత నుంచి వచ్చింది. ఆ మొక్కవోని దీక్ష, దాన్ని ఎస్ ఇది నమ్మిన దానికి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా నిలబడడం వల్ల వచ్చింది. దీనికి తగినట్టు మిగిలిన వారిని మౌల్డ్ చేసుకున్నందువల్లే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అది ఏ విభాగమైనా సరే ప్రజల పక్షాన్ని నిలబడడంలో మన పక్షపాతం ఏ వైపు ఉంటుంది అంటే పేదల పక్షాన ఉంటుంది అనేది కూడా గుండె మీద చేయి వేసుకొని కాళ్ళు ఎగరేసి మరీ చెప్పగలుగుతున్నాం. వేరే వాళ్ళు సంవత్సరం కూడా తిరక్కముందే ఎక్కడ బయటికి రాలేని పరిస్థితి వచ్చింది అటువైపు. ఎందుకంటే రావడమే ఒక మోసపూరితమైన ఆలోచనతో. గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే మోర్ ఫైన్ ట్యూన్ చూసి ఈసారి ఈ దోపిడీని ఎవడన్నా ప్రశ్నిస్తాడేమో అని ముందే ఆ సోకాల్డ్ రెడ్ బుక్ అనే దాన్ని తీసుకొచ్చి నోరు ఎత్తితే ఎక్కడికక్కడ ఎట్లా కేసులు పెట్టాలనే ఆ ధోరణిలో అది కొత్తది తీసుకొచ్చి ఆ దాని ద్వారా తక్కువ తప్పుడు కేసులు వీటిని పెట్టి ఇంకో పక్క పట్టపగలే దోపిడీ, దాంట్లో కొత్త కొత్త విధానాలు తీసుకొచ్చి ఈ పది నెలలు నడిపారు. బహుశా ఇట్లే ధీమా ఉంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేంతవరకు మాదే కదా అనే ఓ ధీమా వాళ్ళకు ఉండొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆయన మాటల్లో చెప్పినట్టే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఏదైతే చెప్తున్నారో అది అట్లాగే కంటిన్యూ అవుతుంది. మేము దేవుడుగా భావించే అంబేద్కర్ అది ఎప్పుడూ జనసమ్మర్దంతో బాగా ఉండాలి. రాష్ట్రం ఎక్కడి నుంచి వచ్చినా అది ఒక టూరిస్ట్ ప్లేస్గా కూడా ఉండాలి. సో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా అక్కడికి వచ్చి పోయేట్టు మనం ఏర్పాటు చేయాలని ఆలోచనలు చేశారు తప్ప అక్కడి నుంచి తీసైతే పక్కన పెట్టాల. అది ప్రభుత్వమే చేపట్టింది, మనకున్న అంత దీంట్లో కూడా చేపట్టి పూర్తి చేయాలనుకున్నారు, పూర్తి చేశారు. సో దాంట్లో ఏం కనిపిస్తుంది, ఆయన ఎంత సిన్సియర్గా నిబద్ధతతో దాని గురించి ఆలోచించారనేది అది కనపడుతుంది. At the same time Chandrababu వైపు నుంచి ఏం కనిపిస్తుంది, రాగానే దానికి ఎట్లా ముసుగు వేసేయాలి, దాన్ని అక్కడి నుంచి కనపడకుండా ఎట్లా చేయాలనే ఆలోచన ఆయన ధోరణిలో కనపడుతుంది. దానికోసమే ఇంతకుముందు అన్నట్టు ఒకటి చీకట్లో పోయి వాళ్ళే గూండాల్లాగా పోయి పగలగొట్టాలని చూశారు. ఈ మధ్య ఫోటోలు చూశాను, మొత్తం గాలికి వదిలేశారు, చెత్త చెదారం అంతా పడి ఉంది. వాళ్ళ ఫేక్ దాన్ని మనం ఫేక్ చేయలేము, మన వల్ల కాదు. వందల కోట్లు వేల కోట్లు దాని మీద పెట్టి అతను పెట్టుబడి ఎంత దాని మీద పెడతాడు చంద్రబాబు నాయుడు, మనం చేయలేము. మనది ఆర్గానిక్, మనది రియల్. మన కోసం ఎవరైతే నిలబడుతున్నారో పార్టీ కోసం అందరు రెడీగా ఉన్నారు. ఓన్లీ వీళ్ళ మధ్య కనెక్టివిటీ లేదు, కోఆర్డినేషన్ లేదు. ఇంతకంటే పెద్ద సైన్యం అక్కర్లా. జనం మధ్య ఉండడమే కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం దుష్టపాలన ఎండగట్టడానికి అవసరమైన ఏ ఉన్నా కూడా వాటిని ఎత్తి చూపడం, మనమందరం కలిసికట్టుగా ఒకే తాటి మీద నెక్స్ట్ ఎన్నికలు టార్గెట్గా గతంలో కంటే మెరుగైన ఘన విజయంతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ దాంట్లోకి వస్త రావాలి. అది అది చారిత్రక ఆవశ్యకత. అలాగే వచ్చిన తర్వాత ఈసారి ఎవరిని వదిలిపెట్టమనేది కూడా వాళ్ళకు తెలుస్తుంది. మీరు కూడా అది గుర్తుపెట్టుకోండి. ఈసారి నేను ఇంతకుముందు అన్నాను, ఈసారి కొంచెం రాజకీయంగా కూడా ఆలోచిద్దామని. ఇంతకుముందు ఆలోచించారు, ఆయన కేవలం సంస్కర్తలాగా ఉన్నాడు. ఈసారి రాజకీయంగా కూడా ఆలోచిద్దాం. మన వాళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకోవడమే కాదు, మన వాళ్ళని ఇబ్బందిని పెట్టిన వాళ్ళను ఆ ఇబ్బంది ఎట్లుంటుంది అనేది రెండింతలుగా వాళ్ళకు చూపించే కార్యక్రమం కూడా మనం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది.